ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాసేపట్లో Congress, BRS, సిపిఐ నేతలు నామినేషన్ వేయనున్నారు. కాసేపటి క్రితమే మూడు పార్టీల అభ్యర్థులు అసెంబ్లీకి చేరుకున్నారు. పొత్తులో భాగంగా సిపిఐకు ఒక సీటు కేటాయించిన Congress తమ అభ్యర్థులుగా అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్లను అవకాశం కల్పించింది. మరోవైపు BRS నుంచి దాసోజు శ్రవణ్ కు ఆ పార్టీ అవకాశం ఇచ్చింది. దాసోజు శ్రవణ్ తో పాటు కేటీఆర్, కౌశిక్ రెడ్డి, పలువురు BRS నేతలు అసెంబ్లీకి చేరుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
కాసేపట్లో అసెంబ్లీలో ఏదైతే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులు అందరూ కూడా నామినేషన్ వేయనున్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే నాయకులందరూ కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటారు. మనం చూసినట్టయితే చూడండి, Congress పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. అలాగే BRS పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ఇప్పుడే మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఏదైతే అసెంబ్లీ ప్రాంగణంలోకి చేరుకున్నారు. గంగుల కమలాకర్ ఉన్నారు. అలాగే పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఒక్కొక్కరుగా చేరుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఐదుగురు కూడా ఏదైతే ఈరోజు నామినేషన్ దాఖలు చేయనున్నారు. సో అందులో సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి సత్యం యాదవ్ కమ్యూనిటీ నుంచి ఏదైతే తన నామినేషన్ దాఖలు చేయనున్నాడో, అలాగే BRS నుంచి దాసోజు శ్రవణ్, Congress పార్టీ నుంచి ఎస్సీ కోటాలో అద్దంకి దయాకర్, ఎస్టీ కోటాలో శంకర్ నాయక్, బీసీ మహిళా కోటాలో విజయశాంతిలు ఏదైతే నామినేషన్ దాఖలు చేయను. ఈ నేపథ్యం కూడా వీళ్ళు అందరినీ చూసుకున్నట్టయితే దాదాపు విజయశాంతి కూడా తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి నాయకురాలుగా మనం చెప్పుకోవచ్చు. Congress పార్టీలో కూడా అనేక సంవత్సరాలు పనిచేసినట్టు అనుభవం ఉంది. ప్రచార కమిటీ చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం ఉంది. సో సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి కూడా. సో అన్ని కోణాల్లో చూసి కూడా అటు విజయశాంతికి Congress పార్టీ టికెట్ కేటాయించింది మనం చెప్పుకోవచ్చు. అలాగే అద్దంకి దయాకర్ విషయానికి వస్తే కూడా తెలంగాణ ఉద్యమం నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి అద్దంకి దయాకర్ కూడా. సో ఈ నేపథ్యంలోనే మాల మహానాడు అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. సో పార్టీలో గత 2014 నుంచి ఇప్పుడు కూడా Congress పార్టీలోనే కొనసాగుతున్నారు. టికెట్ రాకపోయినా సరే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ రాకపోయినా సరే పార్టీలో పనిచేస్తూ వచ్చారు. 14, 18లో పోటీ చేసినప్పటికీ స్వల్ప ఆధిక్య తేడాతో కూడా అద్దంకి దయాకర్ ఓడిపోయిన పరిస్థితి. సో గత 2024లో 2 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యాయి. అప్పుడే అద్దంకి దయాకర్కి వస్తుందని చెప్పారు. చేతి వరకు వచ్చినటువంటి ఎమ్మెల్సీ కూడా చేజారిపోయింది. ఈ నేపథ్యంలో అద్దంకి దయాకర్కి కూడా ఈసారి Congress పార్టీ సీటు కేటాయించింది. ఇక శంకర్ నాయక్ కూడా గత 20 ఏళ్ళుగా కూడా Congress పార్టీలో కొనసాగుతున్నారు. అటు నల్గొండ డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి అనుచరుడుగా కూడా ఏదైతే శంకర్ నాయక్ పేరుంది. సో ఈ నేపథ్యంలో శంకర్ నాయక్కి కూడా ఏదైతే Congress పార్టీ టికెట్ కేటాయించింది మనం చెప్పుకోవచ్చు. ఇక సిపిఐకి సంబంధించినటువంటి పొత్తులో భాగంగా Congress పార్టీ సిపిఐ కూడా ఒక సీట్ కేటాయించింది. సో సిపిఐ వారి అభ్యర్థిని అటు సత్యంని కేటాయించింది. సత్యం కూడా సిపిఐలో అనేక సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారు. అటు జిల్లాలో కీలకమైనటువంటి నేత. సో ఈ నేపథ్యంలోనే సత్యంకి కూడా సిపిఐ పార్టీ కేటాయించిందని మనం చెప్పుకోవచ్చు. ఇక BRS విషయానికి వచ్చినట్టయితే దాసోజు శ్రవణ్ కూడా ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి నేత. తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా ఉద్యమం చేశారు, పోరాటం చేశారు, తన గళాన్ని వినిపించారు. సో ఇదే నేపథ్యంలో అటు BRS లో కొనసాగారు. BRS నుంచి కొంత అసంతృప్తి చెంది Congress లోకి వచ్చారు. మరోసారి Congress లో కూడా అసంతృప్తి చెంది BRS కి వెళ్ళారు. సో BRS ఈసారి ఏదైతే దాసోజు శ్రవణ్కి ప్రాధాన్యత కల్పించింది. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్టయితే కూడా అన్ని పార్టీలు కూడా ఎక్కడ కూడా ఓసీ సామాజిక వర్గానికి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీలకే ప్రాధాన్యత ఇచ్చిందని మనం చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యంలో కాసేపట్లో అసెంబ్లీలో ఈ ఐదుగురు కూడా తమ నామినేషన్ కూడా దాఖలు చేయనున్నారు. ఆయా పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా, అయితే Congress పార్టీ నుంచి మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరయ్యే పరిస్థితి. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా రానున్నారు. సో దీంతో పాటు అటు సిపిఐలో కూనంనేని సాంబశివరావు, చాడ వెంకటరెడ్డి, అలాగే కార్యవర్గానికి సంబంధించిన నేతలందరూ కూడా ఏదైతే సత్యం వెంబటి రానున్నారు. ఇక దాసోజు శ్రవణ్కి సంబంధించి ఇప్పటికే ఆ మాజీ మంత్రులందరూ కూడా చేరుకుంటున్న పరిస్థితి. మల్లారెడ్డి, హరీష్ రావు, గంగుల కమలాకర్, అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా చేరుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా అన్ని పార్టీలకు సంబంధించిన నేతలు అయితే ఏదైతే అసెంబ్లీకి చేరుకుంటున్నారు. సో మరికొద్ది సేపట్లో ఐదుగురికి సంబంధించిన నామినేషన్ కూడా పూర్తయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. Sindhu.
Right, thank you Azeem.